ఇదేనండి కర్ర తేనె, మనకైతే దొరికింది కర్ర తేనె అనేది. సో మనకి ఎక్కడ పడితే అక్కడైతే ఈ కర్రలు తేనెలు మనకు చేయవు. మనకు అదృష్టం ఉంటేనే మనకు ఆ కర్ర తేనె అనేది దొరుకుతుంటాయి. మిగతా ఏ తేనెలైనా మన ఏరియాకి అయితే అస్సలు తేనెలు అనేది ఉండవు. సో ఎంత వెతికినా మనకైతే దొరకవు. పెద్ద పెద్ద తేనెలు ఉంటాయి, వాటిని తీయలేము, తీయలేని ప్రదేశంలో ఉంటుంటాయి. కానీ ఇటువంటి చిన్న చిన్న తేనెలు అయితే సింపుల్గా తీసుకోవచ్చు అనమాట. ఈరోజు మాకు ఈ యొక్క కర్ర తేనె దొరికింది. సో తేనె కూడా బాగానే ఉంది, పర్లేదు. దీనికి తయారు చేయడానికి పదిహేను రోజులు తప్ప పడుద్ది. పదిహేను రోజుల తర్వాత దీన్ని కట్టడాలు అనేది పూర్తి చేసేద్ది అనమాట. సో దాని తర్వాత తీసుకోవచ్చు. తర్వాత పదిహేను రోజులు అయిపోయిన తర్వాత దీన్ని తేనెటీగలు అన్నీ వెళ్ళిపోతాయి, అక్కడ ఏటి ఉండదు అనమాట. సో కర్ర తేనెలు అనేది చాలా రకరకాలు ఉంటాయి. కొన్ని పెద్ద సైజు కూడా వస్తాయి, కొన్ని చిన్న సైజు ఈ మాదిరిగా వస్తుంటాయి. ఎందుకంటే మరి ఈ యొక్క తేనె అనేది పెరగదు. తేనె బాగుంది, ప్రస్తుతానికి తేనె ఇలాగ ఉంది. సో మీరు చూసుకోవచ్చు అనమాట. దీనైతే మేము మన ఏరియాలో కర్ర తేనె అంటాము. ఈ రకరకమైన తేనెలు అనేది ఉంటాయి, కానీ వాటి పేర్లు తెలుసుకోవాలి. జుట్టు తేనె ఉంటుంది, కర్ర తేనె ఉంటుంది, ఇంకా త్వరలో చేసే అది త్వర బుర్రలో చేసే ఒక తేనెలు కూడా ఉంటాయి. మనకు ఈ ప్రదేశంలో అయితే దొరికింది ఇక్కడ. సో మీరు చూడొచ్చు, ఇవన్నీ తీగలు అయిపోయినాయి. కొన్ని అయితే తేనెటీగలు అయిపోయింది, కొన్ని మాదిరిగా ఉన్నాయి, మాదిరిగా ఉన్నాయి. తేనె అయితే భలేగా ఉంటుంది, తి తినేదానికి చాలా తీయగా ఉంటుంది తేనె. పర్లేదు, బాగానే ఉంది. ఎటువంటి కల్తీ అనేది ఉండదు. తేనె అనేది చాలా అద్భుతం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. తేనె తింటే బాగుంటుంది. ఇంకా అనేకమైన రోగాలు కూడా పనిచేస్తూ ఉంటుంది తేనె తినడానికి. సో చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని, నా వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది.